మన లైఫ్లో మనం పైకి ఎదగాలంటే మనలో పట్టుదల, సంపాదించాలనే కసి, అదృష్టంతో పాటు మనం ఎదగాలనుకునే ఎత్తుకు తీసుకెళ్లగలిగే అవకాశం కూడా ఉండాలి. అలాంటి అవకాశం సాధారణ కంపెనీలు, మార్కెటింగ్ చేసే కంపెనీలు ఇవ్వలేవు. ఎందుకంటే వాళ్ళు సంపాదనలో సగానికి పైగా వాళ్ళు చేసే యాడ్స్ కి, ప్రమోషన్స్ కే వెళ్ళిపోతాయి. కానీ నేను చెప్పే ఈ కంపెనీ మనల్ని పైకి తీసుకెళ్లే బిగ్గెస్ట్ కంపెనీ. ఇది డైరెక్ట్ సెల్లింగ్ లో మరొక అద్భుతమైన కంపెనీ మనకి ప్రీ లాంచ్ అయింది, హెల్తీ లైఫ్ అని. సో వండర్ఫుల్ కంపెనీ అండి ఇది. నెట్వర్క్ మార్కెటింగ్ లో మరో ప్రభంజనం సృష్టించబోతుందని చెప్పాలి. ఎందుకంటే అంత వండర్ఫుల్ గా ప్లాన్ ఉంది. అసలు ఇన్కమ్ అయితే దీంట్లో వండర్ఫుల్ గా అద్భుతంగా ఉంది. అలాగే ప్లాన్ లో ప్రాజెక్టులు, ఈ ప్రొడక్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్రొడక్ట్లు కూడా చాలా అంటే చాలా వండర్ఫుల్ గా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ప్రొడక్ట్లు తీసుకొని వచ్చింది మన company. At the same time network leader ఎంతైతే ఇన్కమ్ ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో అంతకి వెయ్యి రెట్ల ఇన్కమ్ ని ప్లాన్ చేసింది. ఒకసారి ఈ ప్లాన్ చూడండి. మీరు ఖచ్చితంగా ఈ నెట్వర్క్ మార్కెటింగ్ లో ఈ కంపెనీకి మించిన కంపెనీ ప్రెసెంట్ ఏది లేదంటారు. ఎందుకంటే అంత వండర్ఫుల్ గా ఈ కంపెనీ ప్లాన్ ని డిజైన్ చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మనమైతే ఆ ప్లాన్ తెలుసుకుందాం. అసలు కంపెనీ ఏమంటుందంటే డైరెక్ట్ దిల్సే మనస్ఫూర్తిగా వినండి. ఇక్కడ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది. అలాగే హెల్త్, వెల్త్ రెండు ఉన్నాయి. సో మీరు హెల్త్ తీసుకోండి, వెల్త్ తీసుకోమంటుంది. సో కంపెనీ యొక్క హెడ్ ఆఫీస్ వచ్చేసి మనకి metropolitan city Rose complex, west Mumbai in India, Maharashtra అనమాట. సో మీరు ఇది చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. సో ఎందుకంటే విజన్ ఫర్ the future. ప్రతి మనిషికి విజన్ ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ సంవత్సరం మనం ఇలా ఉన్నాం అంటే నెక్స్ట్ ఇయర్ మనం ఖచ్చితంగా డెవలప్ అవ్వాలి, ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి. లేదంటే గనక సమాజం మనల్ని ఆడుకుంటుంది. సో చాలా మందికి తెలుసు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఒక చిన్న హాస్పిటల్కి వెళ్తే కూడా మనం ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి. కాబట్టి విజన్ ఉండాలన్నమాట. మన ఫ్యూచర్ గురించి విజన్ లేకపోతే గనక డెఫినెట్ గా మన ఫ్యామిలీని మనం ఖచ్చితంగా మోసం చేసిన వాళ్ళం అవుతాం. సో విజన్ ఉన్నవాడు డెఫినెట్ గా ఇందులో సక్సెస్ అవుతాడు ఫ్రెండ్స్. సో మనం జనరల్ గా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఈ రోజుల్లో మనం చూస్తున్నాం. First of all back pain అనేది మెయిన్ ప్రాబ్లమ్. సో ఈ రోజు ఎంతో మంది బ్యాక్ పెయిన్ తో బాధపడుతున్నారు. అలాగే షుగర్, బీపీ, క్యాన్సర్ తో బాధపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సెక్సువల్ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న వాళ్ళు, హార్ట్ అటాక్ తో బాధపడుతున్న వాళ్ళు, బ్రెయిన్ క్యాన్సర్, బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పి, బ్లడ్ క్యాన్సర్ అని చెప్పి, సో రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి మనం చూస్తూ ఉన్నాం. సో ఈ రోజు బ్రెయిన్ కి సంబంధించి చెప్పాలంటే పెరాలసిస్ కి సంబంధించిన ఎంతో మందిని మనం చూస్తూ ఉన్నాం. నరాల వీక్నెస్ కి సంబంధించిన వాళ్ళని చూస్తూ ఉన్నాం. అలాగే జాయింట్ పెయిన్స్ అన్నమాట, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, సో ఇట్లా బాధపడుతున్న వాళ్ళని మనం ఎంతో మందిని చూస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే పీరియడ్ ప్రాబ్లమ్స్ తో ఎంతో మంది లేడీస్ ని మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళ మంత్లీ సరిగ్గా రాకపోవడం, అది బ్లీడింగ్ కాస్త స్టోన్స్ గా ఏర్పడి బ్లడ్ కూడుకుని సో అది క్యాన్సర్ కి దారితీస్తే ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. భయంకరమైన పెయిన్ తో బాధపడుతున్న వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. అలాగే ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్ తో ఎంతో మంది ఇబ్బంది పడుతూ విడాకులు తీసుకున్న వాళ్ళని కూడా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే థైరాయిడ్ ప్రాబ్లం, థైరాయిడ్ ప్రాబ్లం అనేది ఇంతకు ముందు లేడీస్ కి మాత్రం వచ్చేది, ఇప్పుడు జెంట్స్ కి కూడా వచ్చేస్తుంది. దీని వల్ల ఎంతో మంది చనిపోతున్న వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. ఇంకా ఈ రోజు భయంకరమైన ఇంకొక ప్రాబ్లం ఏంటంటే హెడ్ఏక్ అండి. హెడ్ఏక్ కూడా మనకి ఎంత డేంజర్ అంటే అది అసలు చాలా మంది హెడ్ఏక్ ని చాలా సీరియస్ గా తీసుకోవట్లేదు, చాలా తక్కువగా చూస్తున్నారు. కానీ హెడ్ఏక్ వల్ల ఎంతో మంది జీవితాలు కూడా ఈ రోజు వాళ్ళ భూమి మీద లేకుండా వెళ్ళిపోయారనమాట. అంటే హెడ్ఏక్ కదా, చిన్నదే కదా, సో ఒక చిన్న టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది, టీ తాగితే పోతుంది, కాఫీ తాగితే పోతుంది, నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అసలు ఏంటి వీటన్నిటికీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ మనకి రావడానికి గల కారణం ఏంటంటే ఫ్రెండ్స్, సెల్ ఫోన్ రేడియేషన్ అండి. ఈ రోజు మనం సెల్ ఫోన్ రేడియేషన్ గురించి చాలా మందికి తెలుసు. ఇక్కడ చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు ఎలాంటి సంబంధం లేదు. ఈ రోజు చిన్న పిల్లలు మొదలుకొని పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్ కి అడిక్ట్ అయి ఉన్నారు. సో సెల్ ఫోన్ వల్ల ఎంత డేంజర్ అంటే మనకి రేడియేషన్ అన్నది చాలా మంది వినే ఉంటారు. ఈ రోజు ఎన్నో రకాల పక్షులు ఈ రోజు భూమి మీద కనపడకుండా పోయాయి అంటే కారణం సెల్ ఫోన్ రేడియేషనే. ఎప్పుడైతే సెల్ ఫోన్లు ఈ భూమి మీదకి వచ్చాయో అప్పటి నుంచి మనకి ఎన్నో రకాల పక్షులు, రకరకాల జంతువులు, మనుషులు కూడా వెళ్ళిపోయారు. సో ఈ సెల్ ఫోన్ రేడియేషన్ మనకి మనిషి జీవితం మీద చాలా అంటే చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఈ సెల్ ఫోన్ రేడియేషన్ మీద ఎన్నో సినిమాలు, వెబ్ సిరీస్లు, మూవీస్ కూడా మనం చూసాం. అలాగే రెండోది వాటర్ అండి. మనం తీసుకునే ఇప్పుడు వాటర్ ఏదైతే ఉందో తాగుతున్నామో దాని వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అనుకుంటూ ఉంటారు ఫిల్టర్ నీళ్లు తాగుతున్నాం, మంచి నీళ్లు తాగుతున్నాం అని. సో మంచి క్వాలిటీ వాటర్ తాగుతున్నామా లేదా? నిజం చెప్పాలంటే అసలు మనం తాగేది మంచి వాటరే కాదు. సో డాక్టర్స్ కూడా అంటారు మీరు ఫిల్టర్ నీళ్లు తాగకండి, ఫిల్టర్ నీళ్లు తాగితే మీకు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, కీళ్ళ నొప్పులు వస్తాయి, క్యాన్సర్ వస్తుంది, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మూడోది వచ్చేసి మనకి ప్రకృతి ఇచ్చేటువంటి ఎనర్జీ అండి. ప్రకృతి మనకి రకరకాల ఎనర్జీలు ఇస్తూ ఉంటది. సో భూమి ఒక రకమైన ఎనర్జీ ఇస్తుంది, సూర్యుడు ఒక రకమైన ఎనర్జీ ఇస్తుంది, చెట్లు ఒక రకమైన ఎనర్జీ ఇస్తాయి. సో ఇక్కడ మనకి ప్రకృతి నుంచి జనరల్ గా వచ్చేటువంటి ఎనర్జీ కూడా ఈ రోజు తగ్గిపోయిందని చెప్పొచ్చు. కారణం ఏంటంటే మీరు బాగా వినే ఉంటారు, భూమి అనేది ఒక పెద్ద అయస్కాంతం అని. సో ఈ పెద్ద అయస్కాంతం నుంచి మనకి ఒక మ్యాగ్నెట్ పవర్ అనేది వస్తుంది. కానీ ఈ రోజు మనం వాడే ఫెర్టిలైజర్ ఏవైతే మందులు, మట్టి, మశానం ఏవైతే పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నామో దాని వల్ల ఈ పొల్యూషన్ క్రియేట్ చేశామో అప్పటి నుంచి భూమి సహజంగా ఇచ్చేటువంటి ఎనర్జీని మనం కోల్పోతున్నాం. సో మరి కంపెనీ ఏమి ఇస్తుంది వీటికి పరిష్కారంగా అంటే the wonderful product మన కంపెనీ ప్రవేశపెట్టింది. అదేంటంటే anti radiation chip. Anti radiation chip ఏం చేస్తుందంటే రేడియేషన్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఈ రేడియేషన్ వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయో తెలుసా? ఒకటి బ్రెయిన్ క్యాన్సర్. ఈ రోజు మనం ఎక్కువగా సెల్ ఫోన్ మాట్లాడడం వల్ల మనకు వచ్చే పెద్ద ప్రాబ్లం ఏంటంటే బ్రెయిన్ క్యాన్సర్. ఈ బ్రెయిన్ క్యాన్సర్ తో పాటు బ్రెయిన్ ట్యూమర్, బ్రెయిన్ ట్యూమర్ అనేది కూడా మనకి సెల్ ఫోన్ రేడియేషన్ వల్లే వస్తుంది. అలాగే బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్స్ రావడం గానీ, లేకపోతే నరాల వీక్నెస్ రావడం గానీ, అలాగే బ్రెయిన్ లో ఒక సైడ్ అంతా పని చేయకపోవడం వల్ల పెరాలసిస్ రావడం కూడా ఈ రేడియేషన్ వల్లనే మనకి ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయండి. ఫ్రెండ్స్, ఇంకా సెక్సువల్ ప్రాబ్లమ్స్ కూడా మనకి ఈ రోజు రావడానికి కారణం ఏంటంటే ఈ రేడియేషనే. ఎందుకంటే ఎప్పుడైతే మనం జెంట్స్ ప్రైవేట్ పార్ట్ కి దగ్గరలో మనం సెల్ ఫోన్ పెట్టుకుంటామో అక్కడ స్పర్మ్ లెవెల్ అనేది పడిపోతుంది అనమాట. వీర్య కణాలు చనిపోవడం, దీనివల్ల ఈ సంసార జీవితంలో కూడా హ్యాపీగా లేకుండా ఉంటుందన్నమాట. అలాగే హార్మోన్స్ కూడా, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ చేయటం, ఎక్కువ కోపం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా కూడా తట్టుకోలేని పరిస్థితి. ఈ రోజు మనం సమాజంలో చూస్తున్నాం, చిన్న చిన్న వాటికి కోపడడం, చిన్న చిన్న వాటికి ఆవేశంగా నిర్ణయాలు తీసుకోవడం, దానివల్ల సూసైడ్ చేసుకునే వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే ఈ సెల్ ఫోన్ రేడియేషన్ అనేది ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది మన బ్రెయిన్ పైన. అలాగే హార్ట్ అటాక్, ఎందుకు హార్ట్ అటాక్ వస్తుందో తెలుసా? మన సెల్ ఫోన్ ని చాలా మంది పైన పాకెట్ లో యూజ్ చేస్తూ ఉంటారు. డాక్టర్స్ ఏం చెప్తారు అంటే సెల్ ఫోన్ ని అక్కడ పెట్టుకోకండి అని చెప్తారు. అయినా మనం పై జేబులోనే సెల్ ఫోన్ పెడతాం. దీని వల్ల ఏమవుతుందంటే సెల్ ఫోన్ ఎప్పుడైతే మనం అక్కడ పెడతామో అక్కడ రేడియేషన్ ఎఫెక్ట్ చాలా ఉంటుంది. సెల్ ఫోన్ రింగ్ అయిన వెంటనే మన గుండె అనేది ఒక్కసారిగా అదిరిపోద్ది. దాని వల్ల సెల్ ఫోన్ రేడియేషన్ వల్ల హార్ట్ అటాక్ రావడానికి కూడా అవకాశం ఉంది. మరి anti radiation chip bio energy card వాడడం వల్ల మనకి ఏం బెనిఫిట్స్ అంటే ఈ రేడియేషన్ అనేది జీరో చేసేస్తుంది. కంప్లీట్ గా మనకి రేడియేషన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. దీని వల్ల మనం బ్రెయిన్ క్యాన్సర్ నుంచి, బ్రెయిన్ ట్యూమర్ నుంచి, హెడేక్ నుంచి, సెక్సువల్ ప్రాబ్లమ్స్ నుంచి, అలాగే పీరియడ్స్ అండ్ ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ నుంచి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ నుంచి, హార్ట్ అటాక్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఈ ప్రాబ్లమ్స్ రాకుండా మనం చూసుకోవచ్చు. అలాగే మన కంపెనీ ప్రవేశపెట్టిన ప్రొడక్ట్ రెండోది ఏంటంటే మనకి బయోమాగ్నెటిక్ బ్రాస్లెట్. ఈ రోజు మనం ఈ బయోమాగ్నెట్ బ్రాస్లెట్స్ అనేది చాలా అంటే చాలా పాపులర్ అయిపోయినాయి. చాలా మంది ఫ్యాషన్ కోసం వేసుకుంటున్నారని మనం చూస్తూ ఉంటాం. చాలా మంది బ్రాస్లెట్ వేసుకొని తిరుగుతూ ఉంటారు, కానీ ఇది ఫ్యాషన్ కాదు. Fashion at the same time protection కూడా. మన హెల్త్ కి ఎంత ప్రొటెక్షన్ చేస్తుందో తెలుసా? ఒక్కసారి ఈ ప్రొడక్ట్ గురించి మనం తెలుసుకున్నట్లయితే షాక్ అవుతాం. బయోమాగ్నెటిక్ బ్రాస్లెట్ అనేది ఇది నానో టెక్నాలజీతో తయారు చేస్తారు. ఈ నానో టెక్నాలజీ అంటే ఏంటో తెలుసా ఫ్రెండ్స్? మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ నానో టెక్నాలజీ అంటే ఏంటంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మనం పెద్ద పెద్ద డీజే సౌండ్ బాక్సెస్ లో మనం చూస్తున్నటువంటి అయస్కాంతాలు ఉంటాయి, ఇంతింత లావు సైజు. సో అలాంటి అయస్కాంతాలు ఒక వంద అయస్కాంతాలు ఎంత ఎనర్జీ కలిగి ఉంటాయో ఈ నానో టెక్నాలజీకి ఆ చిన్న చిప్ కి అంత బయో ఎనర్జీ, బయో మ్యాగ్నెటిక్ లో అంత ఎనర్జీ ఉంటది. ఫ్రెండ్స్, అసలు ఈ బయో మ్యాగ్నెటిక్ ఎక్కడి నుంచి తీస్తారో తెలుసా? భూమి లోపల ఎక్కడైతే మనకు అగ్ని పర్వతాలు ఉంటాయో అక్కడ లావా మ్యాగ్మా అనేది ఏదైతే మనం చూస్తామో అందులో నుంచి దానికంటే లోతులో నుంచి బయో మ్యాగ్నెటిక్ అనేది బయటికి తీసి దీన్ని నానో టెక్నాలజీ రూపంలో మనకు అందిస్తున్నారు. సరే, ఈ నానో టెక్నాలజీ వల్ల మనకే ఉపయోగపడుతుంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రొడక్ట్ వాడడం వల్ల బాడీలో ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీగా జరుగుతుంది. అలాగే బాడీ ఎనర్జీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే మన ఇమ్యూనిటీ పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. దీనివల్ల వ్యాధి నిరోధక శక్తి ఎప్పుడైతే పెరుగుతుందో మనకి ఆటోమేటిక్ గా బయట నుంచి వచ్చేటువంటి డిసీజ్లు ఏవైతే ఉంటాయో వాటి నుంచి మనం ఈ ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ జాయింట్ పెయిన్స్ కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఆ ఎముకల నొప్పులతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని నుంచి కూడా మనకి బ్రాస్లెట్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది. ఫ్రెండ్స్, కావాలంటే మీరు ఇక్కడ చూడొచ్చు మనకి ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో. మన కంపెనీ మరొక ప్రొడక్ట్ ఏంటంటే ఆల్కలైన్ వాటర్ బాటిల్ అండి. ఈ ఆల్కలైన్ వాటర్ బాటిల్లో మనం వాటర్ ని రోజు రెండు నుంచి మూడు బాటిల్లో నీళ్లు తాగుతాం. దానివల్ల మనకి ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయంటే అన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాటిల్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇది జనరల్ వాటర్ ని మనకి ఆల్కలైన్ వాటర్ గా కన్వర్ట్ చేసి ఇస్తుంది అనమాట. ఇందులో ఆల్కలైన్ స్టోన్స్ అనేటివి ఉంటాయి. సో వందల రకాల ఆల్కలైన్ స్టోన్స్ ఏం చేస్తాయంటే మనకి వాటర్ ని ప్యూరిఫై చేస్తాయి. దీని వల్ల మన బాడీలో ఉన్నటువంటి యాక్సెస్ యాసిడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని రిమూవ్ చేస్తాయి. అలాగే న్యాచురల్ మినరల్స్ ని యాడ్ చేస్తాయి. అలాగే యాసిడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని బయటికి పంపించి పీహెచ్ ని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. వాటర్ యొక్క క్వాలిటీని, ప్యూరిటీని పెంచి almost seven to eight percent అన్నది మనకి పీహెచ్ బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే మన బాడీని డిహైడ్రేట్ చేయకుండా ఎప్పుడు కూడా చల్లదనంగా ఉంచుతూ హైడ్రేషన్ గా బాడీని ఉంచుతుంది. అలాగే ఎనర్జీ రిమూవింగ్ లాక్టిక్ యాసిడ్ ఏదైతే ఉందో ఆ ఎనర్జీ రిమూవ్ చేసేటువంటి ఆ లాక్టిక్ యాసిడ్ ని కూడా కంప్లీట్ గా తీసేస్తుంది అనమాట. అలాగే బీపీ షుగర్ ని కంట్రోల్లో పెడుతుంది. ఎప్పుడైతే మనం ఎక్కువ వాటర్ తీసుకుంటామో, ఎప్పుడైతే ప్యూరిఫైడ్ వాటర్ తీసుకుంటామో ఆటోమేటిక్ గా మన కిడ్నీ అనేది బాగా పనిచేస్తుంది. కిడ్నీ బాగా పనిచేసినప్పుడు రక్తం అనేది ప్యూరిటీగా ఉంటది. సో నీళ్లు ఎక్కువ తాగడం వల్ల జనరల్ గా మనం వింటూ ఉంటాం, నీళ్లు బాగా తాగండి, నీళ్లు బాగా తాగండి అని. అయినా మనం తాగం. అదే వాటర్ బాటిల్ ఉపయోగించినట్లయితే మనం రెండు గ్లాసులు తాగే వాళ్ళు కనీసం నాలుగు నుంచి ఐదు గ్లాసులు తాగడానికి అవకాశం ఉంటది. ఎందుకంటే వాటర్ టేస్ట్ అలాగే ఉంటాయి. సో టేస్ట్ తో పాటు వాటర్ ప్యూరిటీ కూడా, అంటే క్వాలిటీ ప్యూరిటీ కూడా బాగుంటాయి అన్నమాట. అలాగే మనకి బ్లడ్ ప్యూరిఫైడ్ అన్నమాట. ఎప్పుడైతే మనం వాటర్ బాగా తీసుకుంటామో ఆటోమేటిక్ గా మన బాడీలో ఉన్నటువంటి ఆ బ్లడ్ అనేది ప్యూరిటీగా ఉంటది. అంటే స్వచ్ఛమైన బ్లడ్ గా తయారవుతుంది అనమాట. దీనివల్ల మనం చాలా హెల్దీగా ఉంటాం. అలాగే మరి మన కంపెనీ ఈ మూడు ప్రొడక్ట్స్ కూడా మనకి ఏం చేసిందంటే ఒక కిట్ గా మనకి ఇస్తది. ఒకటి యాంటీ రేడియేషన్ చిప్, రెండు బయోమాగ్నెటిక్ బ్రాస్లెట్, మూడు ఆల్కలైన్ వాటర్ బాటిల్ అన్నమాట. ఈ మూడు ప్రొడక్ట్ మన కంపెనీ ఇస్తూ, సో ఎంత చెప్పింది ప్రైస్ అని అంటే యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది మనకి అసలు కొనలేం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది డైరెక్ట్ గా మార్కెట్ లో కనుక వచ్చిందంటే మనం అసలు దీన్ని కొనలేం. సామాన్యుడికి అసలు కొనడానికి కూడా ఛాన్సే లేదు. కానీ కంపెనీ ఏం చేసిందంటే ప్రతి ఒక్కరికి హెల్త్ ఇవ్వాలనే ఉద్దేశంతో only three thousand four ninety seven రూపీస్కే, అంటే మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు రూపాయలకే మనకి ఈ ప్రొడక్ట్ ని డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. మరి అలాగే మనం ఏదైనా ట్రెడిషనల్ మార్కెట్ లో కనుక ఈ ప్రొడక్ట్ వస్తే మనం ఈ ప్రొడక్ట్ ని కొనలేం. ఓన్లీ మనం మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర థర్టీ పర్సెంట్ తయారయ్యే ప్రొడక్ట్ మనం హండ్రెడ్ పర్సెంట్ పెట్టి కొంటున్నాం అంటే ఒకసారి ఆలోచన చేయండి, సెవెంటీ పర్సెంట్ ఎవరు తింటున్నారంటే డిస్ట్రిబ్యూటర్స్, డీలర్స్, టైలర్స్ వాళ్ళు తీసుకుంటారు. వీళ్ళు ధనవంతులు అవుతున్నారు. కానీ కంపెనీ ఏం చేసిందంటే మనకి హెల్త్ తో పాటు వెల్త్ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో మీరు ప్రమోట్ చేయండి, ప్రమోట్ చేస్తే మీకు ఇన్కమ్ ఇస్తా అంటుంది. ప్రమోషన్ అంటే ఏంటి? సో ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు మీకు తెలుసా? ఎస్, ఇక్కడ ఎన్టీఆర్ ఉన్నాడు, అమితాబ్ బచ్చన్ ఉన్నారు, సో కోహ్లీ ఉన్నాడు, సమంత ఉంది, మహేష్ బాబు ఉన్నారు. సో వీళ్ళు ఏం చేస్తున్నారు? వస్తువుల్ని ప్రమోట్ చేస్తున్నారు. ఈ ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళకు ఒక ప్యాసివ్ ఇన్కమ్ అనేది వస్తుంది. జనరల్ గా వాళ్ళు సినిమాలు తీసినా, క్రికెట్ ఆడిన వాళ్ళకి ఇన్కమ్ అనేది వస్తది. కానీ అట్ the same time వాళ్ళు యాక్టివ్ ఇన్కమ్ తో పాటు వాళ్ళ వాళ్ళ పనుల ద్వారా వచ్చే ఇన్కమ్ తో పాటు ఒక బెస్ట్ ప్యాసివ్ ఇన్కమ్ కూడా క్రియేట్ చేసుకుంటున్నారు. అదే ప్రమోషన్. సో మరి వీళ్ళు మాత్రమే కాదు, మనం కూడా సంపాదించుకోవచ్చు. ఎలా అంటే మన డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. జనరల్ గా నీకైనా నాకైనా మనందరికీ ఏంటి డ్రీమ్స్? ఒక మంచి బైక్, ఒక మంచి కారు, గోల్డ్, హౌస్, పిల్లల్ని హ్యాపీగా చదివించాలి, సో బ్యాంక్ బ్యాలెన్స్ బాగా మెయింటైన్ చేయాలి, అందరూ హెల్తీగా ఉండాలి, ఫ్యామిలీతో హ్యాపీగా ట్రిప్లు ఎంజాయ్ చేయాలి, ఫ్లైట్ జర్నీస్ చేయాలి, సమాజంలో గుర్తింపు కలిగి ఉండాలని మన కోరిక ఉంటది. వీటన్నిటిని కంపెనీ ఇస్తా ఉంటుంది. ఎలా ఇస్తా ఉంటుందంటే మీరు ఈ ప్రొడక్ట్ ని ఒక వ్యక్తికి ప్రమోషన్ చేసినట్లయితే మీకు ఐదు రకాల ఇన్కమ్స్ ఇస్తా ఉంటుంది. ఒకటి referral income, level income, royalty income, awards and rewards, అలాగే ఫ్రాంచైజీ ఇన్కమ్. ఇలా ఐదు రకాల ఇన్కమ్స్ ఇస్తా ఉంటుంది. సో కంపెనీ యొక్క ఇన్కమ్ జనరేషన్ ఎలా ఉంటుందంటే అది అన్లిమిటెడ్ డైరెక్ట్ రిఫరెన్స్ అన్నమాట. ఇది యూని లెవెల్ ప్లాన్ కాబట్టి ఒక వ్యక్తి ఎంత మందికైనా డైరెక్ట్ గా రిఫర్ చేయొచ్చు.